డైరెక్షన్ ఇంతగా ఆదరించిన ప్రేక్షకులకి మేము చాలా రుణపడి ఉంటాం. ఇప్పుడు దాకా డైలాగులు చెప్పుకునే నీకెందుకు డైరెక్షన్ అని చాలామంది అన్నారు. కథ, స్క్రీన్ ప్లే, మాటలు, స్టోరీ, పాట కూడా పాడాను. సో మా హీరోయిన్, మా హీరో, అలాగే మా సీనియర్ నటులు ఒక రకంగా ఎందుకు చెప్పాలంటే అశోక్ కుమార్ గారు నాకు అన్నయ్యలు అంటారు. హైదరాబాద్ వచ్చినప్పుడు ఫస్ట్ మేము విచిత్ర కాశీ మొదలు కథలు సీరియల్లో నేను ఒక క్యారెక్టర్ అక్కడి నుంచే వెళ్ళాను. తర్వాత వారి సీరియల్స్ అన్నింటిలో నేను అద్భుతమైన క్యారెక్టర్లు చేశాను. సో ఆయన మాకు ఉండటం మా నిజంగా మా బ్లెస్సింగ్స్ సినిమాకి. మ్యూజిక్ కానీ, సినిమా కానీ, అలాగే ఫైట్స్ కానీ, మా స్టంట్ శ్రీ గారు, అలాగే మా మహేష్, ఇక్కడ ఉన్నటువంటి కనకదుర్గం గారు సీనియర్ యాక్టరు.
కానీ హీరోయిన్ గురించి మాత్రం నేనే చెప్పాలి.
రా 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 ముందుకు రా.
మిస్ అయిపోయా. సంగీతము ఇది నాకు బాగా నచ్చింది.
అలాగే ప్రొడ్యూసర్ పద్మనాయక్ గారు, అలాగే కృష్ణవంశీ, ఇంకా విజయరంగరాజా గారు, ఇంకా మిగతా ఆర్టిస్టులు, మీ వెనకాల ఉన్నాడు రివ్యూ కృష్ణతేజ ఇన్స్పెక్టర్. అలాగే ఓవరాల్గా సస్పెన్స్గా ఉంది, ట్విస్టులు బాగున్నాయి. మాకు ఏది ఎక్స్పెక్ట్ చేద్దామంటే మాకు దొరకట్లేదు. చాలా అద్భుతంగా ఉంది, ట్విస్ట్ బాగుందన్నారు.
శైలు గురించి ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతాం.
సో బయటకు వచ్చేటప్పుడు ఏమన్నా అప్పుడే అయిపోయిందా సినిమా, దీన్ని ఏమన్నా రెండో పార్టీకి వెళ్తున్నారా అని అడిగారు. సో తలుపులమ్మ తల్ల ఆశిస్తే రెండో పార్టీలోకి వెళ్తాం త్వరలోనే.
సార్, ఎవరిని అడిగినా సూపర్ హిట్ టాకే వస్తుంది.
అవునండి.
మా శైలు గురించి మాత్రం నేను ఒకటి చెప్పాలి.
సో మీ పాపతో ఫస్ట్ డైరెక్షన్ ఎలా అనిపించింది?
ఏది
పాపతో ఫస్ట్ డైరెక్షన్.
స్త్రీలు స్త్రీలు
ఫస్ట్ డైరెక్షన్ మాకు ఒక అరుంధతి, ఒక సావిత్ర, ఒక అనుష్క అన్నీ తనే లేడీ విజయశాంతి
లేడీ విజయశాంతి.
అది నా డైలాగు.
అలాగే నిలబెట్టారు.
నేను చెప్పిన తర్వాత మీరు చెప్పడం కరెక్ట్ కాదు.
రాఘవేంద్ర గారు చూసి నన్ను ఏమన్నారంటే, you are another Vijay.
మీరు ముందు రాసి పెట్టుకోవాలి అది నా డైలాగ్ అది.